కాళేశ్వరం అంటే KCR గారు దాని దాని మీద డబ్బులు సంపాదించడానికే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, కుంభకోణం జరిగింది అన్నట్టు కూడా కాంగ్రెస్ వాళ్ళు ఆరోపిస్తా ఉన్నారు. సో దీనికి ఏ విధంగా చూడొచ్చు?
బ్రదర్, జస్ట్ చిన్న రీజన్ సాక్ష్యంతో సహా చూపించగలుగుతాను నేను.
ఆ! ఆ! ఓకే.
ఇప్పుడు వెళ్తున్న అదే కాళేశ్వరం నీళ్ళు వస్తా ఉన్నాయి మల్లన్నగండి, మల్లన్నగండి నిండి మా మీదే బొమ్మకు రిజర్వాయర్ నుండి మాకు నేను దాదాపు ఒక మూడు నాలుగు ఎకరాలు ఆ కాలువ నీళ్ళతోటే నేను నేను మొన్న రీసెంట్గా ఒక వన్ వీక్ అవుతా ఉన్నది నేను పొలం దున్ని నాటేసుకోనికి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అది స్పష్టంగా కనిపిస్తూ ఉన్నదిగా, చాలా ఉన్న రైతులందరూ తెలుసు ఏంటిది పరిస్థితి ఏందనేది.
హ్మ్. హ్మ్.
ఒక్కటే అన్న బ్రదర్, దాదాపైన మూడు లక్షల కోట్లు ఏదో అప్పు చేసిండని అంటా ఉన్నారు KCR.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చేసింది టెన్ ఇయర్స్లో, ఈ దద్దమ్మ చేసింది టూ ఇయర్స్లో.
హ్మ్. రెండు సంవత్సరాలు. టూ ఇయర్స్‌లో.
మొన్న పార్లమెంట్ సాక్ష్యం పార్లమెంట్లోనే చెప్పారు కదా, వాళ్ళు విన్నారు కదా, సోయి లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాళేశ్వరం కట్టిండు, పెద్ద ప్రాజెక్టు, పెద్ద ప్రాజెక్ట్ అంటే పెద్ద ప్రాజెక్టు.
హ్మ్. హ్మ్.
మిషన్ భగీరథ వాటర్ అనేది దాదాపైన ప్రతి ఒక్క ఇంటికి వస్తూ ఉన్నది.
హ్మ్.
మంచి ఎండాకాలంలో వచ్చి చూడండి, ఆ వాటర్ లేకపోతే ఎంత అవస్థ ఉంటుందో ప్రజలకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రీసెంట్లీగా బిందెలు ఎత్తుకొని బయట తిరుగుతూ ఉన్నారు మహిళలు.
మహిళలు.
నీకు అంత సోయి లేదు, నేను చేసుకు నువ్వు ఏదో నీ వెనకాల చూసుకొని నాకు బలం ఉన్నది, నాకు తెలివి ఉన్నది, నాకు మాటలు వస్తుంది, నేను ఏది ఏ విధంగా అంటే ఆ విధంగా మాట్లాడగలుగుతానంటే నీ నీ వినిత జ్ఞానానికి తెలుసు ఆ విషయం ఏందో.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఒక్కసారి ఆలోచించు నువ్వు ప్రజల గురించి, రైతుల గురించి.
హ్మ్.
రైతుల గురించి నువ్వు యూరియాను సరిగా అందించలేకపోతున్నావు.
హ్మ్.
నువ్వు ఒక సీఎమా?
హ్మ్.
ప పది సంవత్సరాలు ఎందుకు కాలే, ఆ సమస్య ఎందుకు రాలే?
హ్మ్.
చెప్పులు వేసుకొని నిలబడతా ఉన్నారు.
హ్మ్.
రీసెంట్గా నేను ఒక దాదాపైన ఆ దుస్థితి వచ్చింది కదా, ఏడ ప్రాబ్లం అవుతుంది?
అంటే ఆ దుస్థితి తీసుకొచ్చిండు. హ్మ్.
ఇక్కడ ఉన్న యూరియా నువ్వు కర్ణాటక, మహారాష్ట్ర పంపిస్తా ఉన్నావు, అదే నీ పరిపాలన.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ చెప్తే ఆ విధంగా నడుతా ఉన్నావు.
హ్మ్.
నువ్వు ఇంకా టెన్ ఇయర్స్ సీఎం అవుతా పక్క అవుతానంటే కాదు,
కానీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ ఒకటా? లేదంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటా?
పక్కా రెండు వందల శాతం.
ఆ!
ఓకే, మొన్నటిదాకా అన్నావు కదా బ్రదర్ నువ్వు, రేవంత్ రెడ్డి ఉండి అన్నాడు కదా, నేను చెప్పినట్టు రేవ నరేంద్ర మోడీ నేను తీసుకొస్తా, అప్పు తీసుకొస్తా చేస్తానని.
ఆ! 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 ఆ!
నీకు వాళ్ళకు ఉండొచ్చు సంబంధాలు.
హ్మ్.
కాంగ్రెస్ బీఆర్ఎస్కు వన్ పర్సెంట్ కూడా కాంగ్రెస్ తోటి ఉండదు, బీజేపీ తోటి కూడా ఉండదు.
హ్మ్.
సింగిల్గా ఫైట్ చేయగలిగా రెడీగా ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయమని కోర్టు డెడ్ లైన్ ఇచ్చింది కదా, చేయమని చెప్పండి, ప్రజలకు రమ్మని చెప్పండి.
అవును. హ్మ్.
ఏదో చూపిస్తారు కదా ప్రజలు.
హ్మ్.
ప్రజలు నీ సైడా లేకపోతే బీఆర్ఎస్ సైడా అని భయపడే భయపడే మొన్న రీసెంట్లీగా ఒక క్వశ్చన్ అడిగా అడిగిండు ఎవరికి, శ్రీహరికి, ఇక్కడ శ్రీహరికి, మీరు ఏ పార్టీలో ఉన్నారని అంటే నేను ఏ పార్టీలో ఉన్నానో ఆ పార్టీలో ఉన్నానని చెప్పేసి అన్నాడు.
అంటే భయపడే వీళ్ళు రా- రాజీనామా చేస్తలేరు. హ్మ్. హ్మ్.
నీకు అంత భయమా, నీకు అంత భయం ఉన్నదా?
భయం. ఓకే. ఆ!
భాజపా నువ్వు కాంగ్రెస్లో ఉన్నానని చెప్పుకోకపోయినావు నువ్వు, తెలుస్తుంది కదా ప్రజలకు తెలుస్తుంది కదా.
ఆ! అవును. హ్మ్.
ఒక లేడీస్ మాట్లాడుతూ ఉన్నది నీ గురించి, నువ్వు ఒక్కసారి మళ్ళీ రాజీనామా చేసిరా, నేను ఎట్లా కొడతావు అట్లా కొడతామని అంటా ఉన్నారు ఆ కడియం గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత సోయి లేదా మీకు, ఇంత అభిమానంగా ఉంటుందా?
హ్మ్. హ్మ్. ఇప్పుడు రైతులు ఇన్- ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు. పది సంవత్సరాలు రైతులు ఇబ్బంది పడలేదు అన్నట్టుగా జనాలు ఎక్కడ చూసినా కూడా సర్వేలో చెప్తా ఉన్నారు జనాలు, పబ్లిక్లో. అంటే ఎందుకు ఈ గవర్నమెంట్ పైన అంత వ్యతిరేకత ఎందుకు అంత షార్ట్ టైంలో వచ్చిందంటే?
షార్ట్ టైంలో అంటే ఏంది ఒకటే బ్రదర్, టెన్ ఇయర్స్ లాగా KCR ఏం చేసిండంటే ముసలోళ్ళకు వృద్ధ పెన్షన్లు కానీ వికలాంగుల పెన్షన్లు కానీ రెండు వందలు ఉన్న పింఛన్లకి ఒక్కటే దమ్మున ఒకటేసారి రెండు వేలు చేసిండు.
ఆ!
రెండు వేలు చేసిండు. ఆయన మేనిఫెస్టోలో ఇయ్యలే, ఎక్కడ ఇయ్యలే. రైతు బంధు కూడా ఏ భారతదేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడ ఇయ్యలే రైతులకి ఆర్థిక సాయం అనేది. రైతులకు ఐదు వేలు ఇచ్చిండు ఆయన. ఈ దద్దమ్ముండి ఏమన్నాడు తెలుసా ఎలక్షన్కు ముందు, మీకు డిసెంబర్ తొమ్మిదో తారీఖు రాగానే నేను అధికారంలో రాగానే మీకు రెండు రెండు వేలు ఉన్న పింఛన్ని ఒకటేసారి నాలుగు వేలు చేస్తా. రైతు బంధు ఇప్పుడు తీసుకుంటే ఐదు వేలు వస్తుంది, నెక్స్ట్ టర్మ్ డిసెంబర్ తొమ్మిదో రాగానే పదివేలు ఇస్తాను అన్నాడు. ఇంతవరకు పదివేలు కాదు కదా, చెప్పమని చెప్పండి, ఇంతవరకు పదివేలు లేదు, ఏం లేదు. తులం బంగారం అన్నాడు, ఉచిత సిలిండర్ అన్నాడు.
మీరు రాలేని చెప్తా ఉన్నారు.
మేము రా
ఏదైతే లాస్ట్ టైం భట్టి విక్రమార్క గారు టీవీ నైన్లో ఇంటర్వ్యూలో ప్రసంగిస్తూ ఆరు గ్యారంటీలు విషయంలో మీరు ఎన్ని అమలు చేశారు అంటే ఆల్మోస్ట్గా ఒకటి రెండు కాకుండా మొత్తం అమలు చేశామన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు.
లేదు బ్రదర్, ఇప్పుడు
వాస్తవానికి ఏది అమలు అయిందా లేదా?
లేదు లేదు, అసలు మా ఉన్న వా గవర్నమెంట్ ఉన్న మంత్రులకే వాళ్ళకి వాళ్ళకి క్లారిటీ లేదు. ఒకళ్ళేమో హండ్రెడ్ పర్సెంట్ రైతు రుణమాఫీ అయిందని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్తా ఉంటాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాలేదు ఫార్టీ పర్సెంట్ అవుతా ఉన్నాడు. మీ దానిలో మీకే రాజ రాజగోపాల్ రెడ్డి ఉన్నదని చెప్తా ఉన్నాడు. మీకు మీకే లేదు ఈ సమస్య, అలాంటిది మీరు ఇస్తాము. ఒకటే బ్రదర్, రేవంత్ రెడ్డి చేసింది ఏంటనంటే KCR ఇచ్చిన దానికన్నా నేను ఒక టెన్ పర్సెంట్ నేను ఎక్కువ ఇవ్వగలుగుతాను, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. మార్పు కోరుకున్నారు ప్రజలు నిజంగా. ఇప్పుడు దాదాపు అయినా ఏమనుకున్నారంటే చదువుకున్న విద్యార్థులు ఏం చేశారంటే టెన్ ఇయర్స్ KCR పరిపాలన చూసినాము, మమ్మీ డాడీ అమ్మ నాన్న, ఈ ఒక్కసారి రేవంత్ రెడ్డికి ఇద్దాం ఇచ్చారు. ఎంత తొందరగా ఇచ్చారో మార్పు అంత తొందరగా రిటర్న్కి ఇప్పుడు వచ్చింది ఏ ప్రజలకి. అమ్మ ఈ విషయం అనేది బయట స్పష్టంగా అర్థమైంది. చదువుకున్న యువతతో సహా ముసలోళ్ళకు కూడా అర్థమైంది. ఏ విలేజ్లో పోయినా అడిగినా అమ్మో రేవంత్ రెడ్డి అని చెప్పే పరిస్థితి తీసుకొచ్చినావు. ఎందుకంటే నువ్వు నమ్మినవు, నువ్వు నమ్మగొట్టినావు ప్రజలని. ఏదో మాటలు చెప్పి ఏది రైతు రుణమా రైతు రుణమాఫీ చేస్తా టూ ల్యాక్స్ అని చేసినావు. ఎంతవరకు చేసినావు? సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ చేసినావు. ఇంకా సిక్స్టీ పర్సెంట్ అట్లనే ఉన్నది. రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తాను పెన్షను, అది అట్లనే ఉన్నది. తులం బంగారం అన్నావు. వీళ్ళు ఏమనుకున్నారంటే ప్రజలు KCR ఇస్తానన్న దానికన్నా ఈయన తులం బంగారం అంటా ఉన్నాడు, రెండు వేల పింఛన్ని నాలుగు వేలు ఇస్తానన్న అంటుండు కదా, మళ్ళీ ప పదివేల రైతు బంధు ఇస్తానన్నాడుగా. ఆ ఒక్క బ్రహ్మతోటే వేసిరు తప్ప, అది కూడా బ్రదర్ ఎంత brother one point two percent ఓట్లతోటే miss అయింది గవర్నమెంట్, అంతే తప్ప పెద్ద ఒరిగింది ఏం లేదు అక్కడ. ప్రజలు అందరి ప్రజలకు అందరికీ రైతులతో సహా అందరికీ అర్థమైంది, స్పష్టంగా అర్థమైంది.
ఎలక్షన్ పెడితే మాకు జనాలు ఆదరిస్తారు, హండ్రెడ్ పర్సెంట్ మేమే గెలవబోతున్నాము, పది సంవత్సరాలు కూడా మేమే అధికారంలో ఉండబోతున్నాం అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు
బ్రదర్. ఇప్పుడు స్థానిక ఎలక్షన్ దాదాపు టూ ఇయర్స్ కావస్తా ఉన్నది. స్థానిక ఎలక్షన్ వాళ్ళ పదవి కాలం పాపం పదవి కాలం ఒక్కొక్క విలేజ్లల్లా కార్య మన కార్యదర్శులే పాపం వాళ్ళ భుజాన వేసుకుని ఊరు సమస్యలను కానీ డెవలప్ గురించి కానీ పాపం వాళ్ళ వాళ్ళు తెచ్చి ఎక్కడి నుంచి పెడుతున్నారో వాళ్ళకే తెలుసు. కానీ నువ్వు స్థానిక ఎలక్షన్ పోకలేక వెళ్ళక వెళ్ళలేకపోతున్నావు. ఒకసారి వెళ్ళి చూడు నువ్వు స్థానిక ఎలక్షన్ తర్వాత నువ్వు ఒక్కటేసారి నీ అసెంబ్లీ రద్దు చేసి బయటికి రా, ప్రజలు ఏందో నీకు చూపిస్తూ ఉంటారు కదా, చూపిస్తారు కదా నీకు. నువ్వు స్థానిక ఎలక్షన్లకే వెళ్తలేవు నువ్వు. అలాంటిది ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ అంటే రేవంత్ రెడ్డి కొడంగల్ గెలవలేని పరిస్థితి ఉంటుంది, ఖచ్చితంగా గెలవడు.
బీజేపీ గెలుస్తుందా లేదంటే బీఆర్ఎస్?
బీఆర్ఎస్ రెండు వందల శాతం పక్కా, వంద సీట్ల పైననే వస్తాయి తప్ప.
లేకుండా చేస్తా అంటుండు కదా, మరి ఎట్లా పరిస్థితి KCR లేకుండా చేస్తే?
KCR కదా ఆయన కాని ముచ్చట, అది వన్ పర్సెంట్ కూడా కాదు. ఎంతో మందితోటి యుద్ధాలు చేసి ఉద్యమాలు చేసి వచ్చిన KCR నేను టచ్ కూడా చేయలేడు. ఒక్కసారి టచ్ టచ్ చేసి చూడమని చెప్పండి బ్రదర్, ఉద్యమం ఎట్లా ఉంటుందో చూపిస్తారు మా వాళ్ళు, రైతులు ప్రజలు చూపిస్తూ ఉంటారు. బీఆర్ఎస్ కార్యకర్తలు తర్వాత సెకండరీ వాళ్ళు వాళ్ళు సెకండ్ లీడ్లో ఉంటారు. కానీ రైతులు అనగా ప్రజలు అనగా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఆ KCR జైలు ఏమని చెప్పండి, ఎంత ఉద్యమం జరుగుతుందో స్పష్టంగా ప్రజల రోడ్డు మీద వస్తారు వాళ్ళు. ఇప్పుడు ఎవరినైనా అడగ అడిగి చూడండి మీరు, ప్రజలు ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా తిట్టుతా ఉన్నారు రేవంత్ రెడ్డిని. సిగ్గు సరం రావాలి, ఇప్పుడైనా మారాలి ఆయన. ఏదో పది సంవత్సరాలు ఉంటా చేస్తాను అన్నుడు కాదు, చేయలేవు. ఆయన ఎమ్మెల్యే కూడా గెలవనే పరిస్థితి. ఇప్పుడు స్థానిక ఎలక్షన్ పోతే తెలుస్తుంది కదా బ్రదర్, పార్టీ గుర్తులు కదా, ఎంపీటీసీ జెడ్పీటీసీ పెడతా అంటుండు కదా, ఫస్ట్ పెట్టు, పెడితే తెలుస్తుంది కదా నీకు రిజల్ట్ ఎట్లుంటుందో. నువ్వు భయపడే కదా నువ్వు ఇంతవరకు స్థానిక ఎలక్షన్ పెడతలేవు. ఎక్కడైనా ఉంటుందా? ఒక ఎమ్మెల్యే చచ్చిపోతే సిక్స్ మంత్లో కంప్లీట్ చేయాలని చెప్పేసి రూల్ యాజ్ ఏ చట్టం అది. మరి టూ ఇయర్స్ అవుతా ఉన్నది కదా, టూ ఇయర్స్ అవుతా ఉంది కదా పదవి కాలం పోయి సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీసీ పెట్టి చూడు, అయిపోతుంది కదా, నీకు తెలుస్తుంది కదా, నీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది కదా, పెట్టి చూడమని చెప్పండి, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి.
లాస్ట్ టైం ఫైనల్ KCR గారి గురించి చెప్పాలంటే ఏమని చెప్తారు, రేవంత్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఏమని చెప్తారు?
KCR దేవుడు, దేవుడు దేవుడే, దయ్యం దయ్యమే. ఈయనే చెప్పింది శూన్యం, చెప్పింది వంద, చేసేది శూన్యం. KCR చెప్పని దాన్ని కూడా చేసి రుజువు చేసిండు. ఆయనకి ఈయనకి చే తేడా ఏందనంటే చెప్పని దాన్ని చేసిండు KCR. నువ్వు చెప్పి కూడా ఇంతవరకు చేయలే. నీ రేవ నీ వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి కదా నీ మీద రివర్స్ అవుతా ఉన్నారు, నీకు సోయి లేదా? ఎన్ని దాదాపైనా ఢిల్లీ పోయి ఒక అరవై డెబ్బై సార్లు పోయినావు కావచ్చు నువ్వు. ఏ పీకనికా ఆడ ఏమో ఏముందని పోయినావు నువ్వు? ఏం లేదు కదా, బీసీ రిజర్వేషన్ అన్నావు, ఆ పా వచ్చిందా నీకు? రాలే కదా. అంత సోయి ఏ ఏం మాట్లాడో కూడా తెలియదు ఆయనకి. అంత ఆసుండి ముఖ్యమంత్రి దొరికిండు మనకు, భయపడే ముఖ్యమంత్రి. ఈడేదో బెదిరిస్తా ఉన్నావు కానీ నువ్వు ఢిల్లీ పోయి భయపడతా ఉన్నావు కదా, నీకు అపాయింట్మెంట్ దొరకలేదు కదా కార్ఖానా. మొన్న ఏదో సభ పోతే ఇంద సోనియా గాంధీ ఏదో లెటర్ రాస్తే నేను రాలేకపోతున్నా అంటే నేను ఏదో ఉద్దేశంతో ఫీల్ అవుతా ఉన్నాడు, నేను ఒక నాకు ఏదో లెటర్ రాసింది అదని చెప్పేసి. అదా నీకు దద్దమ్మా, మరి నువ్వు ఒక ముఖ్యమంత్రి ఉండి ఎట్లా పోవాలి ముందుకి, పిలవాలి, ఎందుకు రాలే మేడము, మేము అందరం వచ్చినాం తెలంగాణ నుంచి, మీరు రావాలి అని చెప్పేసి మళ్ళీ రివర్స్ క్వశ్చన్ నువ్వు అడగలేకపోయినావు కదా, దానికి ఏదో డప్పు కొట్టుకుంటా ఉన్నావు నువ్వు. నీకు అపాయింట్మెంటే సరిగా ఇస్తలేరు మీ రాహుల్ గాంధీ సోనియా గాంధీ.
నడుస్తూ ఉన్నది కదా వాళ్ళ దాంట్లో.
ఖచ్చితంగా ఒక వన్ ఇంకొక సిక్స్ మంత్ నాకు తెలిసినంత వరకు అయితే నా ఊహాగానాలు అంటే ఇంకొక సిక్స్ మంత్ ఇదే కంటిన్యూ అయితే ప్రజల నుంచి ఇదే తిరుగుబాటు, ఇదే ఇదే వ్యతిరేకత ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆయనకు దించే కేంద్ర ప్రభుత్వం వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా దించి దించి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా లేకపోతే భట్టి విక్రమార్క ఇవ్వడం ఖాయం. అది అందులో ఎలాంటి డౌట్ లేదు.